హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరు బాగున్నారు కదా? సో ఇప్పుడు వచ్చి మేడపైకి వచ్చాను. వైట్ గులాబీ చూడండి, ఇంకో పువ్వు పూస్తుంది, చాలా బాగుంది కదా. అలాగే పూజ అయితే అయిపోయిందండి నా పూజ. ఇంకా పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఏంటంటే కొంచెం మొలకలు ముందు రోజు నైట్ నానబెట్టాను, బాదం పప్పును శనగ పలుకులు. సో కొంచెం కప్పులు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈరోజు వచ్చి తోటకూరలు నేను ఎలా ఫ్రై చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను తోటకూర వేపేస్తానండి. వేపేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని పోపు వేస్తాను. చాలా బాగుంటుందండి టేస్టు ఇలా చేస్తే. ఇలా పోపు వేసి ఆ పోపును తోటకూర కలిపేస్తాం కదా, సో కొద్దిసేపు అయితే స్టవ్ మీద ఉంచుతాను. టేస్ట్ అయితే బాగుంటుందండి అలా తోటకూర వండుకుంటే. డైరెక్ట్గా పోపులో తోటకూర వేస్తే పోపు అనేది అంత క్రిస్పీ క్రిస్పీగా ఉండదు. సో ఇలాగైతే నేను చేస్తాను. సో మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే ఇలా చేసుకుంటాను. సో ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టాను కదా. మనకు కాదు, నాకు వచ్చి వీడియో తీసిన వాళ్ళు లేరు కనుక నేనే వీడియో కనుక ఒక్కొక్కసారి దగ్గరికి అయిపోతుంది, ఒక్కొక్కసారి సంథింగ్ సైడ్కి కూడా అయిపోవచ్చు ఫోను, అలాగవుతుంటుంది ఒక్కొక్కసారి. నేను వచ్చి కొబ్బరి నూనె వేసాను పోపుకి. కొబ్బరి నూనె అంత ఆయిల్ కనిపించదండి, అంత జిడ్డు కూడా ఉండదు. అందుకు కొబ్బరి నూనె వాడితే మంచిది. మ్యాక్సిమం మేము కొన్ని కర్రీస్కి అయితే కొబ్బరి నూనె వాడతాను, కొంచెం నాన్ వెజ్కి అయితే మామూలు ఆయిల్ వాడతాను. ఇంకా తోటకూర వేసుకున్నాను కదా, తోటకూరలు ఫస్ట్ అయితే సాల్ట్ వేసే వేపాను, ఇంకేమీ వేయలేదండి, ఓన్లీ సాల్టే వేసాను. ఇలా కలిసిపోద్ది కదా, వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. నేను తోటకూర అయితే ఎక్కువ ఇలాగే చేస్తాను. వేగిపోయింది చూసారా, అంటే ఫస్ట్ ఆల్రెడీ వేగిపోయింది, ఇంకా పోపు కూడా వేగిపోయింది కదా, సో బాగుంటుంది ఇలాగా. అలాగే ఈ మొక్క దగ్గర వచ్చి ఎన్ని స్నేల్స్ అంటారు కదా, స్నేల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి. చిన్న చిన్న ఉన్నాయి. ఇవి మొక్కల్లో ఉంటే మొక్కను తినేస్తాయండి. ఒక్కొక్కటిగా తీస్తున్నాను.
ఈ snail ఉండడం ఏంటంటే ఆ మొక్కని వేర్లు తింటాయండి. అందుకు కొన్ని మొక్కలు చనిపోతాయి. చూసారా, ఇవి గట్టి మొక్కలు కనుక ఉంటున్నాయి. ఇది అరేకపాము మొక్క, అందుకు ఇది ఉంటుంది. లేకపోతే కొంచెం ఇబ్బందే. చిన్న చిన్న మొక్కలైతే తినేస్తాయండి, పోతాయి కూడా. అందుకు మనకు మొక్కలు ఏంటి అబ్బా చనిపోతున్నాయి అనుకుంటాం కదా, సో ఇవి ఉండడం వల్లే అలాగవుతుంటాయి. నేనైతే మొత్తం కొన్ని, మొత్తం కాదు కొన్ని క్లియర్ చేసుకున్నాను. కొన్ని కొన్ని అలా తీసుకున్నాను. కొన్ని ఇంకా ఉంటాయి. కాకపోతే ఇంకా ఒక రోజు మొత్తం తవ్వేసి మంచి మట్టి వేద్దామనేసి వదిలేసాను. చూడండి చాలా ఉన్నాయి దగ్గర దగ్గర. ఇంకా ఈ పని అయితే కొంచెం చేసుకున్నాను. చూడండి పేపర్లు వేసాను, చాలా ఉన్నాయి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా జ్యూస్ అయితే చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాను. ఇంకా జ్యూస్ అయితే అయిపోయింది. జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇంకా సమ్మర్ కదా, అప్పుడప్పుడు ఏదో ఒక జ్యూస్ తాగుతూ ఉండాలి. కీరా, బీట్రూట్, క్యారెట్ ఇలా ఏదైనా పర్వాలేదు. ఇలా రోజు ఏదో ఒకటి తీసుకుంటే బెటరు. బీట్రూట్ జ్యూస్కి ఏంటంటే నేను ఐస్ క్యూబ్స్ ఒక్కటైనా వేస్తానండి, లేకపోతే తాగలేము. క్యారెట్ ఇంకా బెటరు. బీట్రూట్ ఆ స్మెల్కి కొంచెం తాగడానికి ఇబ్బందిగా ఉంటుందండి. అందుకనేసి ఒక ఐస్ క్యూబ్ అయితే వేసాను. ఇంకా మొత్తం అయిపోయింది. నేను వచ్చి కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నానండి నీట్గా. ఈరోజు కొంచెం కిచెన్ క్లీన్ చేసుకున్నాను. ఎక్కడొక్కడ కొంచెం తడిగుడ్డ పెట్టి తుడుచుకున్నాను. ఇది నైట్ కదా, ముందు రోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇలాగా. మార్నింగ్ అలాగైతే పని పెద్దగా ఉండదు ముందు రోజు క్లీన్ చేసుకుంటే. మా కిచెన్ అండి, స్మాల్ కిచెన్, పెద్దదేమీ కాదు. ఇంకా ఒకరోజు కిచెన్ మొత్తం ఒక వీడియో తీస్తున్నాను.
మనీ ప్లాంట్ పెట్టాను వాటర్లో. ఇలా మన రొటీన్ డైలీ వాడినవన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇదండి నా వీడియో. మాది కిచెన్ అయితే పెద్దది కాదు, ఎందుకంటే డైనింగ్ హాల్ వేరే వచ్చింది, అందుకనేసి కిచెన్ చిన్నదే పెట్టించాను. ఈసారి మొత్తం వీడియో తీస్తా ఎప్పుడన్నా. దీనిలో కొన్ని పెట్టేస్తాను బాటిల్ సెట్లో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.